Hello everyone, welcome back to my channel.
ఈరోజు నేను మీకు నాటుకోడి కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ తీసుకుని దానిలోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, మీ టేస్ట్కి సరిపడా కారం, అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం చికెన్ అంతటికీ పట్టేలాగా ఈ మసాలాలు పట్టించుకుని ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకోవాలి.
ఇలా చికెన్కి మసాలాలు ముందే పట్టించడం వలన చికెన్ ముక్క లోపలి వరకు మసాలా వెళ్ళి కర్రీ మరింత టేస్టీగా ఉంటుంది. ఇది పందెం కోడి కూర. ఈ కర్రీ నార్మల్గా కుక్ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో మనం ఇప్పుడు కుక్కర్లో చేసుకుందాం. కొంచెం ఫాస్ట్గా అలాగే ముక్క కూడా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని హీట్ చేసుకుని దానిలోకి కట్ చేసిన ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి మీ టేస్ట్కు సరిపడా యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ఆనియన్ సాఫ్ట్ అయ్యే వరకు కాస్త ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు వేసుకోవడం వల్ల కర్రీకి నీచు స్మెల్ ఉండదు, అలాగే త్వరగా ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఇలా ఆనియన్స్ సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని మొత్తం అంతా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక హాఫ్ టీ స్పూన్ మాత్రమే ఎందుకు తీసుకుంటున్నామంటే ఇందాక మనం చికెన్ని మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాం కర్రీకి సరిపడా, సో అందుకే ఇక్కడ తగ్గిస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా స్మెల్ వచ్చే వరకు వేయించుకుని దీనిలోకి మనం మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇలా చికెన్ని పచ్చివాసన పోయే వరకు నీట్గా మగ్గించుకోవాలి. అలా చికెన్ మొత్తం మగ్గిన తరువాత ఇందులోకి మనం ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ని ఒక one and half table spoon వరకు యాడ్ చేసుకోవాలి. కారం ముందుగా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం ఒక టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ మొత్తం మగ్గిన తర్వాత కర్రీ అంతా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ని చెక్ చేసుకుని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుని ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి కర్రీ చూసుకోవాలి. మనం కర్రీ కుక్కర్లో పెట్టుకున్నాం కాబట్టి ఇంకా కొంచెం వాటర్ అనేది అలానే ఉంటుంది. ఆ వాటర్ అంతా మొత్తం ఎగిరిపోయే వరకు మనం కూరని ఒకసారి మళ్ళీ కుక్ చేసుకోవాలి.
ఇలా గ్రేవీ కొంచెం దగ్గర పడిన తర్వాత మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ నాటుకోడి కర్రీ రెడీ అయిపోయింది. ఈ సింపుల్ టిప్స్తో మీరు కూడా చేసుకుని మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe.